ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. యూపీఎస్ని నోటిఫై చేసినామంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ఇటీవలే నోటిఫై చేశామని కేంద్ర ప్రభుత్వం బుధవారం సుప్రీంకోర్టుకు తెలిపింది. జిల్లా న్యాయాధికారులతో సహా ఉద్యోగులందరి సమస్యలను పరిష్కరిస్తుందని పేర్కొంది. కేంద్రం తరపున attorney general R Venkataraman, solicitor general Tushar Mehta హాజరై సుప్రీంకోర్టుకి ఈ విషయాన్ని తెలియజేశారు. జస్టిస్ బిఆర్ గవాయ్ అగస్టిన్తో కూడినటువంటి బెంచ్ ఈ వాదనలు విని తదుపరి విచారణను పన్నెండు వారాలకు వాయిదా వేసింది. యూపీఎస్ని ఎలా పనిచేస్తుందో తెలుసుకునేందుకు కొద్ది రోజులు వేచి చూడడమే మంచిదని కోర్టు అభిప్రాయపడింది. కాగా యూపీఎస్ను ప్రవేశపెడుతూ కేంద్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఐదున గెజిట్ ఇచ్చింది. దీని ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ రిటైర్మెంట్కి ముందు ఏడాది పాటు వాళ్ళ సగటు జీతంలో యాభై ఐదు శాతం పెన్షన్గా చెల్లించాల్సి ఉంటుంది. యూపీఎస్ ఆప్షన్ ఎంచుకున్న ఎంప్లాయీస్కి మాత్రమే వచ్చే ఏప్రిల్ నుంచి ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇందులో జిల్లా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అధికారులు, రిటైర్డ్ హైకోర్టు జడ్జిలకు వచ్చే పెన్షన్ కొంతమేర తగ్గుతుందంటూ సుప్రీంకోర్టులో పలు పిటిషన్స్ దాఖలయ్యాయి.